నిరుద్యోగుల ఆవేదన. ఈ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు నిరుద్యోగుల ఓట్లతోని గద్దెనెక్కినటువంటి ప్రభుత్వం ఈ నిరు నిరుద్యోగుల పట్ల బాధ్యతగా వ్యవహరించకపోవడం చాలా దుర్మార్గం. కానీ తరతరాల నుండి ఉద్యమాలకు ఊపిరి పోసుడే త్యాగమే మావంతా, ఉద్యమాలకు ఊపిరి పోసుడే త్యాగమే మావంతా, మా ఓట్లతోని గెలిచి దోపిడి పాలన చేసుడే మీ వంత. రణం రణముకు పోరు రాజేసి బలిదానమిచ్చుడే మా వంత. అరే రణం రణముకు పోరు రాజేసి బలిదానమిచ్చుడే మా వంత. అరే అధికార దాహంతో అన్ని మరసి కుట్ర చేసుడే మీ వంత. అరే నిజం మాట్లాడితే నిర్బంధన, జనం కొరకే కొట్లాడితే వెలివేతల, పదవులిచ్చగాడ మీ సుట్టపుల, మీకు ఓట్లేసి గెలిపించిన మా నిరుద్యోగులు ఈడ రోడ్డు పాల. ఉద్యమాలకు ఊపిరి పోసుడే త్యాగమే మా వంత, మా ఓట్లతోని గెలిచి దోపిడి పాలన చేసుడే మీ వంత. పోరాట గడ్డలో అరే అమరుల త్యాగాలు తడియారి పానట్టు పోరాట గడ్డలో జరగని గుర్తులు, పోరాట గడ్డలో అమరుల త్యాగాలు తడియారి పోనట్టు జరగని గుర్తులు. అరే అగ్గిని ముద్దాడి నెత్తురోడిన బిడ్డల సువులు బాసిన జరగని గుర్తులు. ఆత్మ బలిదానాలను అది మరిసినారు, మీ పోరాటాన్ని మట్టు పెట్టినారు. అమరుల ఆశయాలు బందబెట్టి రాష్ట్రాన్ని రావణ కష్టం చేస్తున్నారు. ఉద్యమాలకు ఉద్యమాలకు ఊపిరి పోసుడే త్యాగమే మా వంత, మా ఓట్లతోని గెలిచి దోపిడి పాలన చేసుడే మీ వంత. ఏ దూరమున్నా మీ తీరం ఒక్కటే, ఏ జెండా కిందున్న మీరు మీరొక్కటే. త్యాగాల సంపద మాగాని పొలిమేర వ్యభిచార నేతల చెరబట్టి చరిచరా. తరతరాలు గారి కోసం పడుతున్నాము, ఏళ్ళకేళ్ల నుండి నలిగి సత్తున్నాము. శ్రమ దోపిడి మనాల చేస్తున్నారు, సంపదంతా వాళ్ళే దోచుకుంటున్నారు. ఉద్యమాలకు ఊపిరి పోసుడే త్యాగమే మా వంత, మా ఓట్లతోని గెలిచి దోపిడి పాలన చేసుడే మీ వంత. నిరుద్యోగ యువత నిదురన్నది మనిషి పుస్తకాలతో కుస్తీ వట్టి చదివిన గాని ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువత మా అశోక్ సార్.